सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
విద్య అనేది మానవుడికి మూడవ నేత్రం వంటిది. సమాజ గమనాన్ని మార్చేది విద్య. నిరుపేదలను కూడా ధనవంతులుగా మార్చే శక్తి విద్యకు ఉంది. అటువంటి విద్య ప్రతి పేద విద్యార్థికి ఐదవ తరగతి నుండి డిగ్రీ వరకు ఉచితంగా అందించాలనే సదుద్దేశంతో కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పాఠశాలలే మన మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల గురుకుల పాఠశాలలు. ఈ గురుకుల విద్యా సంస్థలోని ఒక ఆణిముత్యమే మన ఖిలావరంగల్ బాలుర పాఠశాల. నాటి కాకతీయుల కళా వైభవాన్ని పుణికిపుచ్చుకున్న మన ఓరుగల్లు పట్టణంకు చేరువలో రమణీయమైన ప్రకృతి శోభతో ఆహ్లాదకరమైన గ్రామీణ వాతావరణం గల మామునూరులో రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరంలో ఐదవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు ప్రారంభమై నేడు ఇంటర్మీడియట్ వరకు ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన జరుగుతున్నది. ఆహ్లాదకరమైన వాతావరణము, మంచి సౌకర్యాలు గల భవన సదుపాయము, విశాలమైన తరగతి గదులతో సీసీ కెమెరాల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులచే చక్కటి క్రమశిక్షణ, నైతిక విలువలతో కూడిన విద్యాబోధన చేయబడుతుంది. కేవలం బోధనే కాకుండా విద్యార్థుల యొక్క సందేహాల నివృత్తి కోసం బోధనోపాధ్యాయుల పర్యవేక్షణలో స్టడీ హవర్స్ నిర్వహిస్తూ ప్రతి విద్యా సంవత్సరం అత్యున్నత ఫలితాలను సాధిస్తున్నాం.
నేటి సాంకేతిక పరిస్థితులకు అనుగుణంగా ఆధునిక ప్రమాణాలతో కూడిన ప్రయోగశాలలు మరియు ప్రతి తరగతి గదిలో స్మార్ట్ టీవీ ఏర్పాటు చేసి డిజిటల్ తరగతులు నిర్వహిస్తున్నాం. విద్యార్థులను పాలిసెట్, ఆర్జేసీ, సైన్స్, మ్యాథమెటిక్స్ వంటి అనేక రకాల టాలెంట్ టెస్టులకు సన్నద్ధం చేయడానికి వివిధ రకాల పుస్తకాలతో గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది.
కేవలం చదివే కాకుండా అన్ని రంగాలలో విద్యార్థుల మూర్తిమత్వాన్ని అభివృద్ధిపరిచే సాంస్కృతిక కార్యక్రమాలు, సంగీతోపాధ్యాయుడిచే సంగీతం నేర్పించబడును.
విజ్ఞానంతో పాటు విద్యార్థులను శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారు చేయుటకు ప్రతిరోజు ఉదయం వ్యాయామం, యోగాసనాలు, సాయంత్ర సమయంలో విశాలవంతమైన క్రీడా మైదానంలో అనేక క్రీడలను నిర్వహిస్తూ జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలకు సన్నద్ధం చేస్తున్నాం.
తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్నాం అనే ధ్యాస రానివ్వకుండా విద్యార్థులకు అమ్మ చేతి వంటను మైమర్పించే విధంగా శుచి, రుచికరమైన పౌష్టికాహారం అందించడంలో భాగంగా ప్రతిరోజు గుడ్డు, పండ్లు, నెలకు ఆరుసార్లు మాంసాహారము మరియు సురక్షితమైన త్రాగునీటిని అందించడం జరుగుతుంది.
విద్యార్థుల నివాస యోగ్యముకై స్వచ్ఛమైన గాలి, వెలుతురు వచ్చే వసతి గృహాలు ఏర్పాటు చేశాము. వారి ఆరోగ్య సంరక్షణను ఎల్లవేళలా చూసుకోవడానికి హెల్త్ సూపర్వైజర్ నిరంతరం అందుబాటులో ఉంటుంది.
ప్రతి సంవత్సరము విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు, మూడు జతల యూనిఫామ్స్, బెడ్షీట్, కార్పెట్, బ్లాంకెట్స్ ఉచితంగా అందజేయడం జరుగుతుంది. మరియు ప్రతి విద్యార్థికి వారి వ్యక్తిగత అవసరాలకు ప్రతి నెల కాస్మెటిక్ ఛార్జెస్ ఐదు నుండి ఏడవ తరగతి విద్యార్థులకు నూట యాభై రూపాయలు, ఎనిమిదవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు రెండు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వంచే ప్రతిష్టాత్మకంగా నడపబడుతున్న ప్రభుత్వ గురుకుల పాఠశాలల్లో ఐదవ తరగతిలో ప్రవేశం పొందుటకు గాను ఫిబ్రవరి ఒకటవ తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని ఫిబ్రవరి ఇరవై మూడున ప్రవేశ పరీక్ష రాయించి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయగలరు.
Hello everyone, I am K. Shivakumar studying tenth standard. I am proud to be a student of M J P Khila Warangal Boys. We are getting quality education, nutritious food and accommodation with all amenities. School is providing uniform, tracksuit, shoes, textbooks and notebooks. On par with education, school is providing co-curricular activities like singing, dancing, music, meditation, yoga and et cetera. Thank you.
మా పాఠశాలలో చేర్పించదలుచుకున్న వారు ఆన్లైన్లో ఖిలా వరంగల్ బాలుర పాఠశాలను మొదటి ప్రాధాన్యతగా ఎంచుకోగలరు. ధన్యవాదములు.